అత్తయ్య.
ఫోన్ చూసింది చాలు కానీ చికెన్ తెచ్చి వంటగదిలో పెట్టా, బాగా అన్నీ కలిపి పెట్టు, ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టు, నేను వస్తా.
చెప్పండి అత్తయ్య. సరే. సరే. సరే అత్తయ్య.
బాగా ఒక గంట పెట్టు ఫ్రిడ్జ్లో,
సరే అత్తయ్య.
బాగా నానిపోయి ఉంటుంది చికెను, ఫ్రిడ్జ్లో పెట్టమన్నాగా.
ఏదో తేడాగా ఉందేంటి?
గిన్నె కనపడలేదు, గంట పెట్టింది ఏంది ఫ్రిడ్జ్లో? సురేఖ
అత్తయ్య వస్తున్నా ఉండండి.
ఏది గంట పెట్టావు, చికెన్ గిన్నె కనపడలేదు.
అత్తయ్య చెప్పండి ఏంటి?
ఏ చికెన్ గిన్నె కనపడలేదు, గంట పెట్టావేంది ఫ్రిడ్జ్లో?
చికెన్ గిన్నె బయటే ఉంది. మీరు ఏంది గంట కదా పెట్టమన్నారు, చికెన్ గిన్నె బయట పెట్టా, ఎందుకు అన్ని కలిపేశాను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అన్నీ కలిపి ఒక గంట పెట్టమ్మా ఫ్రిడ్జ్లో అంటే చికెన్ బయట పెట్టి గంట లోపల పెడతావా?
అవును అన్ని కలిపాను, గంట పెట్టాను, రెండు చేశాను కదా అత్తయ్య మీరు చెప్పినవి అన్నీ.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏది కొన్నా రిటర్న్ ఉంది కానీ కోడలు తెచ్చుకుంటే రిటర్న్ లేదమ్మా. ఏం చేసినా మరి గంట పెట్టమన్నా నేను, ఒక గంట పెట్టమన్నా,
మరి ఒక గంట ఇప్పుడు మీరు కూడా అదే చెప్తున్నారు, ఒక గంట పెట్టమన్నారా పెట్టలేదా? అసలు మీరు చెప్పిందే కదా, నేను ఒక్క గంట పెట్టా నేను.
ఒక గంట పెట్టమన్నానమ్మా.
మన ఇంట్లో రెండు గంటలు లేవు, ఒక్కటే ఉంది, నీకు తెలుసు కదా, ఒక్క గంటే పెట్టా.
నా తలకాయ కొట్టుకోనా, నీ తలకాయ వేసి కొట్టనా? నీ తలకాయ వద్దులే, పిల్లల జాకల నా తలకాయ కొట్టుకుంటా.
ఎందుకు చె మీరు చెప్పిందే కదా అత్తయ్య.
ఒక గంట పెట్టమంటే గంట చికెన్ పెట్టాలా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు.
ఇస్ అంట. మళ్ళీ నన్ను తెస్తే ఫీలింగ్ ఏంది, ఆ ఫీలింగ్ ఏంది, ఈ ఫీలింగ్ ఏందంట. ఇది నా ఫీలింగు.
అసలు మా అత్త మీరు చెప్పింది ఎప్పుడు చేయొద్దు, ఆపోజిట్ చేయాలి అంతేనా? అంతే.
ఆపోజిట్ చేయటం ఏంటి? ఒక గంట కూర కలిపి ఒక గంట పెట్టమన్నా, ఒక గంట పెట్టావు
మరి ఇప్పుడు మీరు చెప్ప ఏమో ఇంకో రెండు గంటలు ఉంటే ఇంకో గంట కొనుక్కొచ్చేదాన్ని నేను. ఒక్క గంట అని చెప్పారు కాబట్టి సరిపోయింది.
అంటే ఇంక తెలివిగల పని చేశాను అంటావు.
మరి
మా కోడలు లాంటి కోడలు వద్దమ్మా.
ఏదో తేడాగా ఉందేంటి?
చీర భలే కట్టావు అమ్మాయి, చాలా బాగుంది. ఎంత
సార్ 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 ఏంటి సార్ అది?
ఎంత అమ్మాయి? మాట్లాడదు. ఎంత ఎంత అంటే మాట్లాడు. చీర బాగుందని అడిగితే ఆ పిల్ల, మనం ఈ షాప్ వద్దులే వేరే షాపుకి పోదారా.
సరే కళ్ళద్దాలు తుడుచుకొని పెట్టుకున్నది బొమ్మ, ఎవరైనా చూస్తే నవ్వుతారు.
బొమ్మ
పరువు మొత్తం.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అత్తయ్య మన ఫాలోవర్లు ఒకళ్ళు మనకి ఒక టంగ్ ట్విస్టర్ ఇచ్చారు, ఓకేనా? ఇద్దరం చేద్దాం, ఎవరు బాగా చెప్పారో వాళ్ళే చెప్తారు, అది కూడా ఓకేనా? ఏంటో చెప్తాను. మీరు ఏడుగురు, మేము ఏడుగురం, చెరో ఏడుగురం, అది ఏడు సార్లు పలకాలి. ఆ మీరే స్టార్ట్ చేయండి ఫస్ట్.
మీరేడుగురు మేము ఏడుగురు చెరో ఏడుగురు, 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 మీరేడుగురు మేము ఏడుగురు చెరో ఏడుగురు. ఇంకంత నాకు నచ్చిందా అన్న?
మీరు బాగానే పలికారు అత్తయ్య, నాకు భయం వేస్తుంది, నేను పలుకుతానో లేనో.
నీకంటే నచ్చిపోయి అందుకే అమ్మాయి అడిగింది.
అంతేనా? నాకు అర్థం కాక సరే చేస్తానని చెప్పా.
ఆ నీకు నచ్చిందని అమ్మాయి తెలుసు, అందుకే అడిగింది.
సరే ట్రై చేస్తా. మీరేడుగురు మేమేడుగురం చెర ఏడుగురం, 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 మీరేడుగురు మేమేడుగురం చెర ఏడుగురం.
ఫాస్ట్గా చెప్పు. కూతురు కూడా నచ్చలేదు అమ్మా, పర్వాలేదు చేసుకుంటున్నందుకు.
మా ఇద్దరికి బాగానే వచ్చింది.
ఓకేనా?
ఓకే.
ఓకే.